శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. కలిమాయా ప్రభావం చేత మానవుడు అనేక రకాలైనటువంటి దోషాలని, పాపాలని మనం మూట కట్టుకుంటూ ఉంటాం. కొంతమంది కావాలని, అంటే భాగవతులని భగవంతుడిని ద్వేషించి కావాలని వారు చేసేటువంటి పాప ప్రవృత్తికి దానికి ఎలాంటి ప్రాయశ్చిత్తాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళు చేయాలని కలి ప్రభావం చేతనో లేదా వారికి ఉండేటువంటి గుణము జ్ఞానం చేతనో చేసేటువంటి దోషాలు. కానీ భగవంతుడి యొక్క శ్రీచరణాలని, పాదాలని పట్టుకొని ఉండేటువంటి వాడు తెలిసో తెలియకో చేసినటువంటి పాపం ఏదైతే ఉంటుందో, ఆ దోషాలు ఏవైతే ఉన్నాయో ఆయన యొక్క నామస్మరణ చేత మాత్రమే అవి పోతాయి అని చెప్తారు. కలియుగంలో ఖచ్చితంగా భగవన్నామ సంకీర్తన అదే పనిగా చేసేటువంటి వాడు, అంటే అది ఒక యజ్ఞంలాగా చేసేటువంటి వాడికి ఆ దోషాలు పాపాలు అనేటువంటివి అంటావు. కావాలని చేసేటువంటి వాడికి శ్రీమన్నారాయణుడు విధించేటువంటి కర్మ ప్రభావం అనేటువంటిది వాడు తప్పకుండా అనుభవిస్తాడు. అదేవిధంగా స్వామి యొక్క అనుగ్రహం కావాలి అంటే ప్రాయశ్చిత్తం అనేటువంటిది ఉండేటువంటి వాడికి ఆయన అనుగ్రహం చేత ఆ చెడు కర్మ ఏదైతే ఉందో తప్పకుండా తొలగుతుంది. స్వామి యొక్క అనుగ్రహం ఆయన యొక్క నామ సంకీర్తన చేత మాత్రమే వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కలియుగంలో ఖచ్చితంగా భగవన్నామ సంకీర్తన చేద్దాం, భగవన్నామాన్ని పట్టుకుందాం, స్వామి యొక్క శ్రీచరణాలను పట్టుకుందాం. విశేషమైనటువంటి భగవద్ అనుగ్రహం మనకు కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.